Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా ఫ్రెండ్స్, మా అత్తమ్మ బ్లౌజులు కుట్టడంలో ఉన్న శ్రద్ధ, అమ్మ బ్లౌజులు కుట్టడంలో ఆ శ్రద్ధ ఉన్నదన్నమాట. ఎందుకనేది వీడియో మొత్తం చూడండి, కంప్లీట్గా మీకే అర్థమవుతుంది. మా అత్తమ్మ బ్లౌజులు అయితే భయపడకుండా కుడతా అన్నమాట, ఏమన్నా అంటదని. ఎప్పుడు చీరలు కొన్నా అప్పుడు వెంబడెంబడే కుట్టిస్తా. కానీ మా అమ్మ చీరలు అట్లా కాదు, అవసరం ఉన్నప్పుడే కుట్టిస్తా. అట్లా ఇచ్చినప్పుడల్లా చీరలు ఇప్పుడు పెండింగ్లో పడ్డ చీరలు, నేను కుట్టాల్సిన బ్లౌజులు ఎన్ని ఉన్నాయో మీతోటి షేర్ చేస్తా. ఒక్కసారి ఇటు టర్నింగ్ ఇచ్చుకోండి. ఇవన్నీ కవర్లు మా అమ్మ వచ్చినప్పుడల్లా సారీస్ కుట్టడానికి అయితే ఇచ్చింది, నేను అట్లనే పెట్టిన. ఎప్పుడో అవసరం వచ్చినప్పుడు కుట్టిద్దాంలే అని చెప్పేసి అవసరం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి రెండు రెండు కుట్టించిన. ఇంకా కుట్టేటి అయితే ఇట్లా మన అమ్మనే కదా ఏమనుకుంటుంది అన్నట్టు అశ్రద్ధ చేసిన. ఇప్పుడు చూసే వరకు ఇన్ని చీరలు అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఏమేమి చీరలు, ఎక్కడి చీరలు అని చెప్పేసి మీతోటి షేర్ చేస్తా. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే ఇవి రెండు 2 ఇయర్స్ అయితే కావచ్చు ఫ్రెండ్స్, దగ్గర దగ్గర 2 ఇయర్స్ నుండి ఇచ్చిన చీరలు. ఇవేమో 2 ఇయర్స్ కింద ఎల్లమ్మ తల్లి కాడ అక్కడ అర్రస్ వాడతారని నేను వీడియోలలోనే పెట్టిన అన్నమాట. దేవతకు పెట్టిన చీరలు అయితే అర్రస్ వాడతారు. ఎన్ని చీరలు వస్తే అన్ని చీరలు ఏలం పాట అంటారు అన్నట్టు. ఏలం పాట వాడిన కొనుక్కుంటారు, దేవుడు ఉన్న వాళ్ళే కట్టుకుంటారు అన్నమాట. అందుకని మా అమ్మ ప్రతిసారి ఏలం పాటల ఇవి పోయిన ఇయర్ 2 ఇయర్స్ కింద ఏలం పాట పాడి కొనుక్కున్నది అనమాట. 100 రూపీస్, 50 రూపీస్, 160, 200 అట్లా సారీని బట్టి కొనుక్కుంటారు ఫ్రెండ్స్. ఇవి అయితే ఆ చీరలు చూడండి, ఇవి మూడు. ఈ మూడు చీరలు అక్కడి ఫ్రెండ్స్. ఇవి కుట్టలేదు, ఇవి ఇట్లనే పెట్టిన. ఇవి అయితే పోయిన ఇయర్, మొన్న పోయిన ఇయర్ ఎండాకాలం, ఇవి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది మళ్ళీ. ఇది ఒక్కటి లేదు, ఇదొక చీరే, ఇదొక చీర ఫ్రెండ్స్. వీళ్ళ రెండు చీరలు ఉన్నాయి. ఇక ఈ చీరలేమో మా అదే పోయిన ఇయర్ మొన్న ఎండాకాలంలో మా అమ్మ వాళ్ళు పెద్దగా వేసుకున్నారు అన్నమాట. ఎల్లమ్మ తల్లిని పెద్దగా వేసుకుంటే చీరలు పెడతారు కదా, ఇవి చీరలు పెట్టింది అన్నమాట వాళ్ళు. వేరే వాళ్ళు పెట్టిన చీరలు ఇవి, మా అమ్మకు పెట్టిన చీరలు ఇవి రెండు. చూసారు కదా, ఇవి రెండు చీరలు.
ఈ కవర్ ఏమో ఇప్పుడు మా అమ్మ వాళ్ళ అమ్మాయి చనిపోయింది కదా, మా అమ్మమ్మ చనిపోయింది అన్నమాట రీసెంట్గా. ఇప్పుడు దగ్గరకు 1 ఇయర్ దగ్గరకు వస్తుంది. విలేజ్లలో ఎక్కడైనా సరే వాళ్ళ అమ్మలు గిన చనిపోతే నిద్రకు తీసుకుపోతారు కదా, తెలిసిన వాళ్ళ ఇంటికి నిద్రకు పోయిన తర్వాతనే మళ్ళీ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా. సో అట్లా నిద్రకు పోయినప్పుడు వచ్చిన చీరలు అన్నమాట ఇవి. ఇవి కూడా అట్లనే పెండింగ్ పెట్టిన. ఇదేమో నేను పెట్టిన ఫ్రెండ్స్, మా ఇంటికి నిద్రకు వచ్చినప్పుడు, మా ఇంటికి నిద్రకు తీసుకొచ్చినప్పుడు నేను పెట్టిన ఇది. ఇది కుట్టలేదు. ఇవైతే ఇక వేరే వేరే వాళ్ళు తీసుకుపోతారు కదా, అట్లా వాళ్ళు పెట్టినాయి అన్నమాట ఈ చీరలు. ఒకటి, రెండు, మూడు, ఇదొకటి ఫ్రెండ్స్, నాలుగు, ఇదొకటి, ఐదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి ఇలా లైనింగ్స్ ఇవన్నీ ఇచ్చిందన్నమాట. ఇవన్నీ కలిసేటి చూసుకుంటే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మా అమ్మ చీరలు మొత్తం ఇవన్నీ లెక్క పెడితే 12 చీరలు ఉన్నాయి నేను కుట్టేటి. ఇవన్నీ ఎప్పుడు కుడతానో ఏందో, శ్రద్ధగా కూర్చొని కుట్టాలి అనుకుంటున్నా. ఇప్పుడైతే ఎవరి కుట్టేటి లేవు, ఇక మా అమ్మ చీరల మీదనే పడాలి, ఎందుకంటే ఇంకా ఇంకా పెండింగ్ అవుతాయి. అందుకని చెప్పేసి ఇవన్నీ కుట్టిస్తే పాపం ఎటన్నా పోయినప్పుడైనా కట్టుకోవడానికి అవుతాయి కదా, డైలీ వేర్కి అటు ఇటు మంచిగా ఉన్నాయి మెత్తగా. సో వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ అయితే రెండో మూడో బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకొని సఫ సఫ ఇవన్నీ ఒకసారి కట్ చేస్తే అయిపోతుంది. ప్రతి దానికి కొలతలు తీసుకుంటే కట్ చేసే బదులు ఒక్కసారి అట్లా కట్ చేసి నాకు వీలైనప్పుడు ఫాల్ అయితే పైన కుట్టు కింద కుట్టు ఎంత పంపకం చేయడం నా వల్ల కాదు. అందుకని ఇవన్నిటికీ ఫాల్ ఫస్ట్ వేసిన తర్వాత బ్లౌజులు అయితే రోజుకు ఒకటి రెండు అట్లా ఫస్ట్ ఇంపార్టెంట్ కుట్టి, ఇప్పుడు సమ్మక్కలు వస్తాయి కదా, దేవుడున్న వాళ్ళు సమ్మక్కలకి కొత్త చీర కట్టుకుంటారు, వేములవాడ పోయినా కొత్త చీర కట్టుకుంటారు. సో ఇవైతే రెండు ఫస్ట్ కుట్టి ఇవన్నీ కుడతా. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వీడియో చూడండి ఏమేమి కుడతా అని చెప్పేసి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజులు అయితే రెండు కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఫాల్ కుట్టిన, ఫాల్ అయితే వేస్తున్నా. ఫాల్ వేసిన పైన కుట్టు కింద కుట్టు కాబట్టి రెండింటికైతే ఒకసారి ఫాల్ వేసిన. బ్లౌజులు అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేయడం కూడా అయిపోయింది. స్టిచ్చింగ్ చేసుడు అయిపోయినాక చూడండి, ఫైనల్గా ఫాల్ వేసుడు అయితే అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ చీరలు అయిపోయింది. కాకపోతే ఇవి పంపకం చేయలేదు, అంతా పంపకం చేస్తే లేట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే మిషన్ మీద 4 ఉక్సులు పోసిన, పైపింగ్ వేసిన అనమాట హ్యాండ్స్కి గళ్ళకి, నడుముకు మాత్రం పంపకం చేయాలన్నమాట. ఈసారి కూడా ఫాల్ అయితే వేయడం అయిపోయింది. నేను వచ్చిన తెల్లారే 2 డేస్లలోనే ఈ బ్లౌజులు అయితే కుట్టిన, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు జాతరకు పోయి తెలియదు అని చెప్పేసి, అర్జెంటుగా కావాలన్నప్పుడు మళ్ళీ కుట్టలేదంటే ఇబ్బంది అవుతుంది, అందుకని చెప్పేసి కుట్టి అయితే పెట్టిన అన్నమాట. లక్కుగా కుట్టడం అయిపోయింది వాళ్ళు జాతర పోయే వరకు. ఈ రోజైతే మా తమ్ముడు వస్తున్నాడు తీసుకుపోవడానికి. వీడియో మొత్తం చూడండి తెలుస్తుంది.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, బ్లౌజులు అయితే రెండు కుట్టిన అన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజులు తీసుకోవడానికి అయితే మా తమ్ముడు వస్తాడు, ఆల్రెడీ బయలుదేరిండట. అందుకని చెప్పేసి రెండు కొత్త లంగాలు, రెండు బ్లౌజులు, రెండు కొత్త లంగాలు కొన్న బ్లౌజులు కుట్టిన అన్నమాట. రెండు చీరలు పంపిస్తానా, ఎందుకంటే వేములవాడకు పోతారు ఫ్రెండ్స్ వాళ్ళు, వేములవాడకు పోతారు కాబట్టి కొత్తవి కట్టుకోవాలి. సో అందుకని అవి తీసుకోవడానికి అయితే వస్తారు. వాడు వచ్చినాక మొత్తం వీడియో కంటిన్యూ అవుతుంది, వీడియో మొత్తం చూసేయండి.
గడ్డం గిడ్డం అంతా పెంచిండు ఫ్రెండ్స్. మొన్నటికి ఆడికి ఇద్దరు ఎక్కిళ్ళు.
ఎక్కడనే?
కన్నా తీసుకో.
లేదు, లేదు, లేదు. అన్న కవర్ ఎందుకు అడిగినా? కవర్ ఉందా? కవర్ నాకు కవర్ ఎందుకు అడిగినా?
కవర్ ఇగో నువ్వు తెత్తానో తెత్తలేవని ఏమన్నా అడిగిన.
దింపాలే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, మా తమ్ముడు వచ్చి ఒక పావు గంట కూడా లేదు ఫ్రెండ్స్. ఇట్లా వచ్చిండు, ఇట్లా తీసుకున్నాడు, వెళ్ళిండు. ఎందుకంటే బైక్ మా బాపు తీసుకొచ్చిండు అన్నమాట. తాళ్ళకు పోతాడు కదా, మొన్ననే పండగకి నన్ను తీసుకోవడానికి వచ్చినప్పుడు అయితే పాపం నడుచుకుంటూ పోయిండు అన్నమాట తాటి చెట్ల వరకు. మండవనే దూరం ఉంటుంది, ఆ మండవ కాంచి ఇంకా ప్రతి తాటి చెట్టుకు నడుచుకుంటూనే పోయిండు. మేము పోయే వరకు లేట్ అయిందన్నమాట. సో అందుకని అప్పటిలా కావద్దని వెంటనే వచ్చి తీసుకొని వెళ్ళిండు. అయితే మొన్న నేను ఒక వీడియోలో మీతో షేర్ చేసుకున్నా కదా, మా స్మైలీకి ఫీవర్ వచ్చింది, హెల్త్ బాగాలేదని చెప్పేసి. అప్పుడు ఒక్కటి షేర్ చేసుకున్నా కానీ దాని తర్వాత హాస్పిటల్ తీసుకుపోయింది, అవన్నీ మీతోటి షేర్ చేసుకోలేదు. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే జ్వరం వచ్చిందని, అప్పుడు మా తమ్ముడు హైదరాబాద్లో ఉండే, ఇప్పుడు ఈడికి వచ్చిండు కాబట్టి ఫ్రూట్స్ గిన్నె తీసుకొచ్చిండు. ఇవేంటి ఫ్రూట్స్ అయితే తెచ్చిండు, బనానాస్, యాపిల్స్, మళ్ళా ఏంటి దానిమ్మకాయలు తీసుకొచ్చిండు. తీసుకొచ్చిండు కానీ ఆ దానిమ్మకాయలు తిననే తినరు. ఇంకొకటి అవి ఫస్టే చెప్తాను, దానిమ్మకాయలు చూసి నేను తిన మమ్మీ అని, నువ్వు తినకుండా నేను తింటా తీయ అని చెప్పిన అన్నమాట. చూడండి, ఇవి ఒకటి డార్క్ ఫాంటసీ ప్రతిసారి తీసుకొస్తాడు ఫ్రెండ్స్. ఎంత తీయటి తీసుకురావద్దు తీసుకురావద్దు అని చెప్పినా కూడా విన్నాడు. ఇవి రెండు తిన్నారు ఆల్రెడీ, సీల్ తీసిళ్ళు. వాళ్ళకు తెలిసి ఇవి తీసుకొచ్చిండు, వాళ్ళకు తెలియకుండానైతే 5 స్టార్ డైరీ మిల్క్ కూడా చూపెట్టిండు. మా తమ్ముడిని వాళ్ళు చూడముందుకైతే ఇవి నాకు ఇచ్చి దాచిపెట్టమన్నాడు అన్నమాట. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ ఇప్పుడు తెలుసు కదా, సర్ది దగ్గు జ్వరంతో ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇవి మెల్ట్ అవుతాయి ఫ్రెండ్స్. చూడండి మెత్తగా అయినాయి, ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్ కూడా అస్తమానం చదురుతూనే ఉంటారు, వాళ్ళకి తెలియకుండా ఎన్ని రోజులు దాయనో తెలియదు వాళ్ళు. నేనైతే ఇప్పుడు దాస్తా, మళ్ళీ వాళ్ళు చూసినప్పుడు వీడియో తీసి మీతోటి షేర్ చేస్తా. చూసిర్రు కదా ఫైనల్గా
బ్లౌజులు అయితే మా అమ్మకు పంపిన. ఏంటో ఫ్రెండ్స్, అత్తమ్మ బ్లౌజులు అయితే తొందరగా కుట్టేస్తే ఇక్కడ ఉంటాయని అమ్మ ఎప్పుడెప్పుడు ఇచ్చిన బ్లౌజులు అన్నీ అశ్రద్ధ చేస్తా అన్నమాట. ఇట్లా అమ్మనే కదా ఏమనుకోదులే అని చెప్పేసి ఇట్లా అవసరం ఉన్నప్పుడు ఎటన్నా పోయినప్పుడు అర్జెంటుగా కుట్టి అని చెప్తే కుట్టిస్తా అన్నమాట. అట్లా పెండింగ్లో పడ్డ బ్లౌజులన్నీ అవి ఇప్పటి నుంచి కంపల్సరీ రోజుకు ఒకటైనా రెండైనా టైం కుదిరినప్పుడు అన్నీ కుట్టిస్తే పాపం అవి కూడా పాతబడేలోపు కట్టుకుంటుంది కదా. అవి కూడా ఓల్డ్ అయిపోతే మళ్ళీ ఎప్పటి మోడల్స్ అప్పుడే కట్టుకోవాలి కాబట్టి అవి మ్యాక్సిమం కుడతా. అవన్నీ కుట్టినాక కూడా మళ్ళీ మీతోటి షేర్ చేసుకుంటా. చూసారు కదా వీడియో. మా తమ్ముడు ఇట్లా వచ్చినట్టు అనిపించింది, పోయింది ఫ్రెండ్స్. కొద్దిసేపు ఉండమంటే ఉండలేదు. ఎనీవే మా తమ్మ బాపు గురించి కూడా ఆలోచించాలి కదా, సో అందుకని చెప్పేసి పోనీలే అని వదిలిపెట్టిన. చూసారు కదా వీడియో, ఫైనల్గా మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చిన మటుకు ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye bye.